మైనంపల్లి కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదని, Medak నియోజకవర్గం 10 సంవత్సరాల కాలంలో ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని బీఆర్ఎస్ చిన్నశంకరంపేట మండల అధ్యక్షులు రాజు చేసిన వ్యాఖ్యలు సరికాదని, మైనంపల్లి అంటేనే సేవ అని, సేవకు మరో పేరు మైనంపల్లి అని, ఎలాంటి పదవులు లేకున్నా గ్రామాల్లో తల్లి లేక తండ్రి లేక నిరుపేదలకు ఒక్కొక్కరికి 25,000 రూపాయల చొప్పున ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగిందని చిన్నశంకరంపేట సర్పంచ్ రాజిరెడ్డి అన్నారు. చిన్నశంకరంపేట మండలంలో తెలుగుదేశం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే అభివృద్ధి జరిగిందని అన్నారు. కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యమనే ఉద్దేశంతో ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారని ఆయన అన్నారు. అనవసరంగా మైనంపల్లి కుటుంబంపై లేనిపోని మాటలు అంటూ అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునేది లేదని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రాజిరెడ్డితో పాటు ఉప సర్పంచ్ చిరంజీవి, మైనంపల్లి రంగారావు, మనోజ్ కుమార్, రాజాసింగ్, తిగుళ్ల భిక్షపతి, రాజాకుమార్, రాజ్ కుమార్, నాగరాజ్, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
నిన్నగాక మొన్న టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు రాజు ఆలియాస్ యాదగిరి గారు మాట్లాడుతూ మా మైనంపల్లి కుటుంబంపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. మరి ఆ వ్యాఖ్యలకు ధీటుగా మరి ఏ చౌరస్తాకు మీరు చర్చకు వస్తారో చెప్పండి రాజుగారు. మరి గతంలో కూడా మీరు చెప్పారు కదా, మైనంపల్లి కుటుంబం, మైనంపల్లి రోహిత్ గారు, మరి మీరు హరీష్ రావు గారిని అనుడు తప్పు అని చెప్పినావు కదా. మరి హరీష్ రావు గారి సొంత కాన్స్టిట్యున్సీ సిద్దిపేటలో ఎన్ని హాస్పిటల్ వచ్చినాయి, ఎన్నేళ్ల కింద వచ్చినాయి? మరి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ వస్తే 400 కోట్లు వస్తే మరి గజ్వేల్కు 150 కోట్లు పోతాయి, సిద్దిపేటకు 150 కోట్లు పోతాయి, మిగిలిన ఈ 3 కాన్స్టిట్యున్సీలు పంచుకోవాలి. మరి ఎక్కడి నీతి మీ హరీష్ రావు గారిది అని చెప్తున్నారు. మరి అభివృద్ధి అభివృద్ధి అని చెప్తారు, ఎక్కడ జరిగిందో అభివృద్ధి చెప్పాలి. ఎక్కడ పోయినా స్కామ్లే ఉన్నాయి. ఇలా ప్యాడీ చూసుకున్నట్టయితే మీకు సంబంధించిన రైస్ మిల్లో వేల కోట్ల రూపాయలు కుంభకోణాలు జరిగాయి. మరి ఎక్కడ చూసినా కవితను చూస్తేనేమో లిక్కర్ స్కాము, హరీష్ రావును చూస్తేనేమో కాళేశ్వరం, నీ కాళేశ్వరం తెలియదు, మేడిగడ్డ తెలియదు, మరి మల్లన్న సాగర్ తెలియదు, కొండపోచమ్మ తెలియదు. అక్కడ అసలైన ప్రాజెక్ట్ అక్కడ కూలిపోయే పరిస్థితులు ఉంటే మేము తీసుకొచ్చాం నీళ్లు, ఇంకొక 5% ఉంది కొరిపల్లి నీళ్ళు. మనం ఎక్కడ వచ్చిన నీళ్ళు చూపెట్టండి ఒకసారి. Medak కాన్స్టిట్యున్సీలో ఒక చుక్క నీరు ఎక్కడికి వచ్చింది సాగుకు మీరు చూపెట్టండి. నేను సవాల్ విసురుతున్నా. మరి గతంలో మీ నాయకులు, మా నాయకుడు కాదు, మా నాయకుడు సేవాపరుడు, మైనంపల్లి కుటుంబం అంటేనే సేవ చేస్తుంది. 25,000 ఇయ్యి ముందుగానే చెప్పినావు. 10 ఊళ్ళలో 20 ఊళ్ళలో మేము 25,000 చొప్పున అనాథ పిల్లలకి ఇచ్చినాం. మరి గతంలో కానీ ఎప్పుడైనా కానీ మీ పద్మా దేవేందర్ రెడ్డి గారు కానీ, మీరు కానీ, మీ హరీష్ రావు కానీ మరి ఎంగిల్ చేత్తో ఒక కాకినన్న కొట్టిరా, ఒక రూపాయి ఒక అనా పైసనన్న దానం చేసిరా చెప్పండి అని చెప్తున్నాం. మరి ఈ సేవ అయితే ఏ దృక్పథం ఉందో మా మైనంపల్లి రోహిత్ బాబు గారు 400 బోర్లు వేయించాడు కాన్స్టిట్యున్సీలో. 400 బోర్లు అంటే ఇంచుమించు 2 కోట్ల రూపాయలు. మరి కనీసం మీరు 5 రూపాయలను ఎక్కడైనా ఖర్చు పెట్టిరా చెప్పండి.
మరి అభివృద్ధి అని చెప్తున్నావు, ఎక్కడ జరిగింది అభివృద్ధి చెప్పాలి. 5 లక్షల కోట్లు 6 లక్షల కోట్లు అప్పు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి మన హెడ్ క్వార్టర్లో నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వాలు కావచ్చు, టీడీపీ ప్రభుత్వాలు కావచ్చు, అప్పుడు ఉన్నప్పుడే ఈ పోలీస్ స్టేషన్లు కావచ్చు, కస్తూర్బా స్కూల్ కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, కాలేజీలు కావచ్చు వచ్చినాయి. మరి మీ 10 సంవత్సరాల కాలంలో ఏ బిల్డింగ్ వచ్చినావో నువ్వు చూపెట్టాలి. మరి ఏ అభివృద్ధి జరిగినా సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ఆర్జీఎస్నే జరిగింది తప్ప స్టేట్ గవర్నమెంట్ మమ్మల్ని కాపాడింది ఏం లేదు. మరి కేటీఆర్ అంటుండు సర్పంచ్ల తరపున నేను పోరాటం చేస్తా అంటుండు. మీ వ్యవస్థనే నాశనం చేసింది నీ కుటుంబము, మీ అయ్యా. మరి సర్పంచ్కి విలువ లేదు, ఎంపీపీకి విలువ లేదు, జడ్పీటీసీకి విలువ లేదు, జిల్లా పరిషత్ చైర్మన్కి విలువ లేదు, మినిస్టర్లకు విలువ లేదు. అందుకే ప్రజలు సరి అయిన బుద్ధి చెప్పారు. ఇంకా సిగ్గుమాలిగా పనులు ఇచ్చిపెట్టండి. మేము ఎక్కడ కూడా ఏమో చెప్తున్నారు కదా హరీష్ రావు గారికి, మీ మైనంపల్లి హనుమంతరావు వ్యవహార శైలి ఎట్లుంటుందని. మా వ్యవహార శైలి బరాబర్ ఉంటుంది. మైనంపల్లిలో కుటుంబం ఎక్కడ ఒక రూపాయి కమిషన్కు పోదు. మరి మీ కమిషన్ల బతుకు. గతంలో సర్పంచ్ ఉన్నప్పుడు బాత్రూమ్ మీద 50 లక్షల స్కామ్ చేసినావు, చర్చకు సిద్ధమా చెప్పు. మరి ఇదే కాదు, చంద్రాచల్ కంపెనీ హోదాం చేయకుండా కర్ణంపల్లిలా నీవు నీ బామ్మర్ది రాజు, నువ్వు నీ బామ్మర్ది దేవేందర్ రెడ్డి, అక్కడ ఉన్న ఈమన్ శ్రీనివాసరావు, మరి అలాగే అక్కడ ఉన్న సీఎండి గారిని మరి ఎంత మేనేజ్ చేశారు, అక్కడ ఉన్న నర్ర నరసింహారెడ్డి గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టారు. ఇప్పటికి కూడా 5 ఎకరాల కాగితాలు అలాగనే ఉన్నాయి. మరి గతంలో చూసినట్టయితే హరీష్ రావు, మరి గత ఐఏఎస్ ధర్మారెడ్డి కొడుకు మరి అనంతరెడ్డి, పద్మా దేవేందర్ రెడ్డి కలిసి ఇక్కడ కామారం తండలో 60 ఎకరాల భూమిని కొల్లగొట్టింది వాస్తవంగా అదా చెప్పండి. అలాగే మడూరు శివర్లకు పోతే మరి అక్కడ 1533 సర్వే నంబర్లు 14 ఎకరాల అవసరం ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు మాకు తెలియదా? మరి మీరు ఎన్ని అన్యాయాలు చేసారో మాకు ఎరక. నిన్న మొన్న అంబాయిపేటలో కూడా మరి ఎక్కడనో ముఖరే బాలం అనేది రిజిస్ట్రేషన్ చేసుకుని వచ్చి మార్వాడాలకు భయభ్రాంతం చేసి దోసుకున్న నైజం నీకుంది. అదే సన్నాసి, ఇంకోసారి మా మైనంపల్లి కుటుంబం గురించి ఎప్పుడన్నా పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్, బట్టలు కూడా ఇస్తాం. రాజు పట్టరాజు జాగ్రత్త ఉండు. మరి మాతో పెట్టుకోకు, మేము ఇంకా సమన్వయం పాటిస్తున్నాం. ఎమ్మెల్యే గారు అందరికి ఎమ్మెల్యే ఉండాలంటారు. మరి గతంలో మీకు సిగ్గులేదా? ఎమ్మెల్యే గతంలో ఉన్న ఎమ్మెల్యేకి సిగ్గులేదా? నేను 20 కార్యక్రమాలకు నేను ఇన్విటేషన్ ఇచ్చిన 20 కార్యక్రమాలకు కూడా రాలేదు, కొబ్బరికాయ కొట్టలేదు, పక్కకు పెట్టేసింది. నేను కూడా ఊకున్నా, నా శిలపలకమ్మ నా పేరు ఉండదు, ఆమె పేరు ఉండదు ఊకున్నా. కమాన్కి వచ్చిందా, షటర్లకు వచ్చిందా, సీసీ రోడ్లకు వచ్చిందా, దేనికోసం వచ్చింది మీ ఎమ్మెల్యే గారు? మరి ఒకనాడన్నా శంకరంపేట మండల హెడ్ క్వార్టర్లో కొబ్బరికాయ కొట్టిందా చెప్పండి. మరి ఇక్కడ కూడా కొట్టలేదు. మరి కనీసం ఒక 20 లక్షల రూపాయలు సీసీ రోడ్లు పెట్టే ముఖాలు లేవు మీకు. ఇలా మా ఎమ్మెల్యే గారు ఒక్క మాట చెప్పా, మా మండల హెడ్ క్వార్టర్ సార్ మాకు ఎక్కువ ఫండ్ కావాలంటే 50 లక్షల సీసీ రోడ్డు శాంక్షన్ చేసి ఇచ్చిండు. అది అభివృద్ధి మీద మా ఎమ్మెల్యే గారికి ఉన్న కాన్సెప్ట్.